అందరికీ నమస్తే అండి. ఈరోజు కర్మణి వాక్యం గురించి ఒకసారి చూద్దాం. కర్మణి వాక్యం అంటే మనం కర్మ ప్రధానంగా ఉండే వాక్యాలను కర్మణి వాక్యం అంటారు. కర్మణి వాక్యాలను గుర్తుపెట్టుకోవడం చాలా సులభం. ఎందుకంటే ఒక వాక్యంలో చే ఆర్ చేత లేదా బడింది ఈ మూడు ఉంటే కనుక దాన్ని మనం కర్మణి వాక్యం అంటారు. కొన్ని సందర్భాల్లో చే ఉంటుంది, కొన్ని సందర్భాల్లో చేత ఉంటుంది. ఇక్కడ ధాతువు అనేది బడు వస్తుంది, కర్తకి పక్కనే చే లేదా చేత వస్తుంది. ఉదాహరణ చూడండి, లత చేత పుస్తకం చదవబడింది, అక్క చేత ఇంటి ముందు ముగ్గు వేయబడింది, వాల్మీకి చే రామాయణం రాయబడింది, మా చే పెద్దలు గౌరవింపబడతారు. అలా అంటే చే చేత బడింది. ఈ ఎక్కడైనా సరే ఈ వాక్యంలో ఇక్కడ బడింది, బడు ఇలాంటి ధాతువు కనబడితే అది కర్మణి వాక్యం కింద గుర్తించాలి.